ఎన్టీఆర్ జిల్లా మైలవరం నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఎస్సీ ఆత్మీయ సమావేశం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనతో మాట్లాడటానికి జీకొండూరు జడ్పీటీసీ మరియు ఎస్సీ నాయకులు మందా జక్రి గారు అయితే మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఆత్మీయ సమావేశం విజయవంతమైందా లేదా, దీనిపైన మీ స్పందన ఏంటి?
ఎస్సీలో ఆత్మీయ సమావేశం జరిగింది ఈరోజు. ప్రజలందరూ కూడా విరిగా వచ్చి స్వచ్ఛందంగా ఆపోజిట్ పార్టీలాగా డబ్బులు ఇచ్చో మందిచ్చో తీసుకొచ్చిన ప్రజలు కాదు, వాళ్ళ స్వశక్తితో వచ్చినటువంటి ప్రజలు విజయవంతం చేశారు. విజయవంతం చేసినటువంటి నా ఎస్సీ సోదరులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. ఈ రోజున తెలుగుదేశం పార్టీలో చూస్తూ ఉన్నారు, డబ్బులకి మందుకి బానిసలను చేసి వెహికల్స్ పెట్టి ప్రజల్ని ప్రలోభాలు పెడతా ఉన్నారు. ఇవాళ మా ఆఫీస్ దగ్గర జరిగిన మీటింగ్ చూడండి, ఎక్కడా కూడా ఏ గ్రామంలో చూసుకున్నా కానీ ఒక్క వెహికల్ పెడతాం కానీ ఒక వ్యక్తిని ప్రలోభ పెడతాం కానీ లేదు. ఎవరి కాళ్ళు స్వచ్ఛందంగా జగనన్న మీద అభిమానంతో జగనన్న పెట్టిన క్యాండిడేట్ని గెలిపించుకోవాలని చెప్పేసి విరివిగా రావడం జరిగింది, విజయవంతం చేయడం జరిగింది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారు ప్రవేశపెట్టిన 23 పథకాలు ఎస్సీకి సంబంధించి రద్దు చేశారు. ఎస్సీలంతా కూడా తెలుగుదేశం పార్టీ వైపే ఉన్నారని ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. ఎలా చూస్తారు దీన్ని?
ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ పథకాలని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అలాగే కేపీ గారు కూడా మాట్లాడుతున్నాడు, ఎస్సీ సప్లాన్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఎస్సీలకి అప్పులు ఇచ్చి ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, మైనార్టీలకి వీళ్ళందరికీ కూడా అప్పులు ఇచ్చి వాళ్ళని అప్పుల పాలు చేయాలన్న చూస్తున్నారే కానీ వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కితే వాళ్ళు కార్యక్రమాలు చేసినటువంటి ఆ కార్యక్రమాల మీద వీళ్ళు హక్కుస్తూ ఉండి, ఆ కార్యక్రమాల మీద వీర్షతో ఉండి జగనన్న వైపున ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల సామాజిక వర్గాలన్నీ కూడా జగనన్నకి జేజేలు కొడుతున్నాయి అని చెప్పేసి <clears throat> జగనన్నకి ఆ రేపు రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిని చేసుకునే విధంగా ఉన్నారు. కాబట్టి వాళ్ళ మభ్యపెడతం కోసం ఎస్సీలని మీకు లోన్లు లేవు, ఎస్సీ ఎస్టీ సప్లాన్ లేదు అని చెప్పి అంటున్నారు. వాళ్ళకి 1 లక్ష 2 లక్షలు అప్పులు ఇచ్చి ఆ అప్పులు కట్టలేని పరిస్థితిలో ఉన్నటువంటి పరిస్థితులు ఎందుకు తీసుకురావాలా? అదే అక్క చెల్లెమ్మకి ఈ రోజున ఎటువంటి డబ్బులు పడుతున్నాయి? ఆ అక్క చెల్లెమ్మ ఈ రోజున ఎవరు చూడకోకుండా తాను బతికేటువంటి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటువంటి శక్తి. ఒకప్పుడు ఊళ్ళల్లో 10,000కి ఊళ్ళో పెత్తందారుల దగ్గరికి వెళ్ళి అప్పు అడగాల్సినటువంటి రోజులు, 15,000కి 20,000కి పిల్లలకి ఏదన్నా కార్యక్రమం చేసుకోవాలన్నా స్కూల్లో చేర్పియాలన్నా అప్పులు తెచ్చుకోవాల్సిన రోజులు. ఈ రోజున ఏ అక్క చెల్లి ఎవరికి దగ్గరికి అప్పులకి వెళ్ళాలని పడతలేదు.
జగనన్న వేసే డబ్బులతో వాళ్ళ బిడ్డల భవిష్యత్తులు చూసుకుంటున్నారు. జగనన్న అందించే విద్యతో వాళ్ళ బిడ్డల భవిష్యత్తు బాగుంటున్నాయి. ఇవన్నీ కూడా గమనించాలి, ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనించాలి. మనల్ని అప్పుల పాలు చేయడానికి, మన మీద భారం పెడతానికే సప్లాన్లు అని చెప్పేసి ఎత్తుకొస్తా ఉన్నారు. అవన్నీ గమనించండి. ఇంటిలో కూర్చున్న అక్క చెల్లెమ్మలకి బటన్ నొక్కేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావాలా? లక్షల లక్షల అప్పులు ఇచ్చి మనల్ని అప్పుల పాలు చేసేటువంటి చంద్రబాబు నాయుడు కావాలా? ఇవన్నీ కూడా ఆలోచన చేసుకుని అక్క చెల్లెమ్మలందరూ కూడా రేపు రాబోయే రోజుల్లో తీర్పునిస్తారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అక్క చెల్లెమ్మలకు కూడా నేను మీ ద్వారా తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఏ రోజునన్నా ఆ అక్క చెల్లి ఏ రోజున ఇంటికాడ కూర్చుంటే మీ పార్టీ వాళ్ళు మీ అకౌంట్లో డబ్బులు వేశారా? అమ్మఒడి, చేయూత, ఆసరా ఇవన్నీ మీకు మీరు ఇంటికాడ కూర్చుంటే వేశారా? కర్మ భూములు, జన్మ భూముల చుట్టూ కాళ్ళ చెప్పులు అరిగిపోయిందా తిరిగితేనే మీ పార్టీ వాళ్ళు ఒక్క రూపాయి అయినటువంటి పరిస్థితి. ఈ రోజున జగనన్న ఓటు వేయకపోయినా కానీ మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టి అన్ని పథకాలు కూడా అర్హతే ప్రాధాన్యంగా తీసుకొని జగనన్న మీకేస్తున్న పరిస్థితి. ఒక్కసారి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి అక్కచెల్లెమ్మల అన్నదమ్ముల్ని గుండె మీద చేసుకొని ఆత్మపరిశీలన చేసుకోవాలా? ఎందుకంటే పార్టీలు ముఖ్యం కాదు, మనకి పరిపాలన ముఖ్యం. జగనన్న పేదరిక నిర్మూలన చేసే దిశగా ప్రయాణం చేస్తూ ఉన్నాడు. మారణాయుధాలతో నిన్న రాళ్లతో దాడి జరిగినా కానీ చిరునవ్వుతో ప్రచారం సాగిస్తూ ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ని ఇండియాలోనే నెంబర్ 1 స్థానంలో కూర్చోబెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. అక్క చెల్లి నోరు తెరిచి అడగపోయినా కానీ ప్రతి కార్యక్రమాన్ని వాలంటీర్ ద్వారా ఇంటికి పంపించి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేసి వాళ్ళని ఆర్థికంగా బలపరుతున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మీరందరూ కూడా ఆలోచన చేసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
సో మొత్తానికి మైలవరం నియోజకవర్గంలో ఎస్సీలకు ఎలాంటి పిలుపుని మీరు ఇవ్వదలుచుకున్నారు?
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ సోదరులందరికీ కూడా జగనన్న వెంట నడవాలి. 29 రాష్ట్రాలు ఉన్నటువంటి ఇండియాలో ఏ రోజున ఏ ముఖ్యమంత్రి కూడా మనల్ని హక్కును చేర్చుకోలేదు. మన కులంలో చేసినటువంటి ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు. ఎవరు కూడా ఇన్ని పథకాలు పెట్టలేదు. ఎవరు కూడా మన ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచాలని చూడలేదు. ఈ రోజున తన గుండె మీద చేసుకొని నా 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 అని పిలిచే ముఖ్యమంత్రి గారిని జీవితాంతం కూడా ఆయన ఓపికన్నంతకాలం ముఖ్యమంత్రిగా ఉండి మనందరి అవసరాలు తీర్చే విధంగా నాయకుడిని మనం పెట్టుకోవాలని చెప్పేసి ప్రతి అక్కకి, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకి, ప్రతి తమ్ముడికి రెండు చేతులు జోడించి శిరస్సు వంచి వాళ్ళందరం కూడా ప్రాధేయపడి అడుగుతా ఉన్నా.
నియోజకవర్గ వ్యాప్తంగా ఎంతమంది ఈ సభకు హాజరయ్యారు? ఆత్మీయ సమావేశం.
ఈ రోజున నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఎస్సీ సోదరులందరూ కూడా 2000 మంది సుమారుగా హాజరయ్యారు. హాజరైన ప్రతి ఒక్క ఎస్సీ సోదరుడు కూడా తన సొంత ఖర్చుతో బయలుదేరి బయటకు వచ్చిన వాళ్ళు.
ఇది నిజం. ఎక్కడా ప్రలోభాలు లేవు, ఎక్కడా ప్రేరేపణలు లేవు. స్వచ్ఛందంగా కదలొచ్చిన నాయకులు వీళ్ళు. 2000 మందితో ఈ రోజున మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఈ రాబోయే రోజుల్లో సర్నాల తిరుపతిరావు గారి గెలుపుని, కేశినేని నాని గారి గెలుపుని జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకునే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులందరూ కూడా ఉన్నారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సో మొత్తం మీద నియోజకవర్గం మొత్తం నుంచి 2000 మంది కూడా స్వచ్ఛందంగా వచ్చామని, ఈ సభ చాలా విజయవంతమైందని చెప్తున్నారు. vsbmedia, Mylavaram నియోజకవర్గం.